యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం నేను చేసే ఈ యొక్క చిన్ని ప్రయత్నాన్ని, అలాగే హిందువుల ఐక్యత కోసం నేను చేసే ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని స్వాగతించండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సో మల్లారెడ్డికి అయితే బిగ్ షాకు, ఎందుకంటే మరో కేసు నమోదైంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మల్లారెడ్డి మీద పీడీ యాక్ట్ పెట్టేందుకు ఈ యొక్క ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది, అందులో no doubt. So PD act పెట్టి ఓ సంవత్సరం పాటు లోపల కూర్చోబెడదాం మల్లారెడ్డిని, ఎందుకంటే అరే సాలే గూట్లే అన్నాడు కదా, సో దాని ఎఫెక్ట్ ఇదంతా. అరే సాలే గూట్లే అన్న ఎఫెక్టు ఇప్పుడు ఈయన రివెంజ్ రాజకీయాలు అనేది revanthreddy చేస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఈ యొక్క మల్లారెడ్డి మీద మరొక కేసు నమోదైంది. మొన్ననే కేసు అయింది, మళ్ళీ అయింది. సో ఆ వార్త ఏందన్నా చదువుదాం. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. షేట్ బషీర్బాద్ పోలీసులు ఆయనపై భూ కబ్జా కేసు నమోదు చేశారు. మొత్తం 7 సెక్షన్లతో మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి పైన ఆ కేసు నమోదైనట్లు సమాచారం. షేట్ బషీర్బాద్లో 32 గుంటల భూమిని కబ్జా చేశారని, ఆ స్థలంలో ఉన్న నిర్మాణాలను కూల్చివేశారని సాఫ్ట్వేర్ ఉద్యోగి షేరి శ్రీనివాసరెడ్డి షేట్ బషీర్బాద్ పోలీసులను ఆశ్రయించారు. శ్రీనివాస్ ఫిర్యాదుతో కేసు నమోదైంది. సో మొత్తానికైతే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇచ్చిన షేరి శ్రీనివాసరెడ్డి అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇచ్చిన కాంప్లైంట్ ఫిర్యాదు మేరకు మరొక భూ కబ్జా కేసు ఒకటి నమోదైంది ఈ యొక్క మల్లారెడ్డి మీద. గతంలోనే ఒక కేసు అయిందంటే ఆ వివాదం మర్చిపోకముందే ఆ వివాదం ఏంటిదనేది కూడా చూద్దాం. ఇటీవలే సుచిత్ర సర్కిల్ సమీపంలోని మిలిటరీ కాంపౌండ్ వాల్ రోడ్లో మల్లారెడ్డికి ఇతరులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్న విషయం విదితమే. కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల సర్వే నంబర్ 82లోని భూమిలో గత నెల 18వ తేదీన మల్లారెడ్డి ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి జోక్యంతో పెద్ద వివాదమే చోటు చేసుకుంది. ఆ సమయంలో మల్లారెడ్డి పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేయగా పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు మల్లారెడ్డిని అరెస్ట్ చేసి పేట్ బషీర్బాద్ జైలుకు సైతం తరలించారు. అది అంతకుముందు వివాదం. మరోవైపు ఈ భూ వివాదం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా సంచలనం సృష్టించింది కూడా. దీంతో ఈ వివాదాస్పద భూమిలో అధికారులు 1కి 2 సార్లు సర్వే చేసి నివేదికను ఉన్నతాధికారులకు అందజేశారు. సర్వే ఆధారంగా రెవెన్యూ అధికారులు 33 గుంటల మల్లారెడ్డి ఆధీనంలోనే ఉన్నట్లు తేల్చారు. సర్వే నంబర్ 82లోని 33 గుంటల భూమిని ఆయన కబ్జా చేసినట్లు కోర్టుకు నివేదిక అందజేశారు. ఇక అయితే ఈ వివాదంలో 33 గుంటల భూమిని మల్లారెడ్డి కబ్జా చేశారంటూ రెవెన్యూ అధికారులు చివరకు మేడ్చల్ కోర్టుకు నివేదిక సమర్పించారు. ఈలోపే మల్లారెడ్డిపై భూ కబ్జా కేసు నమోదు కావడం గమనార్హం. అంటే మొత్తానికైతే ఇక మల్లారెడ్డి ఎంబడి పడ్డారు. టోటల్గా మల్లారెడ్డి ఎంబడి అనేది పడ్డది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. సో మల్లారెడ్డిని విడిచిపెట్టదు, ఇప్పటికీ కేసుల మీద కేసులు అవుతూ ఉన్నాయి. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక మల్లారెడ్డి ఎంబడి మాత్రమే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పడతా ఉన్నది. మల్లారెడ్డి ఎంబడే, ఇంకెవరి మీద లేదు. కేసీఆర్ని అరెస్ట్ చేయలే, కేటీఆర్ని అరెస్ట్ చేయలేదు, హరీష్ రావుని అరెస్ట్ చేయలేదు, మల్లారెడ్డి ఎంబడి పడతా ఉన్నది. సో మల్లారెడ్డి మీద అయితే కేసులు నమోదు చేసింది మొత్తానికైతే. సో ఇంకొకటి రెండు కేసులు నమోదు చేసి మల్లారెడ్డి మీద, ఎందుకంటే పీడీ యాక్ట్ చేయాలంటే ఒక 3 కేసుల కంటే ఎక్కువ ఉండాలి. 3 కేసుల కంటే ఎక్కువ ఉంటే ఏంటంటే పీడీ యాక్ట్ నమోదు చేయొచ్చు. సో ఈ ఎఫ్ఐఆర్లు అన్నింటినీ పెట్టి పీడీ యాక్ట్ సెటప్ చేసి పడతారు, షో పుటప్ చేస్తారు PD act. So PD act చేస్తే ఏంటంటే మల్లారెడ్డిని ఓ సంవత్సరం పాటు జైలు లోపలనే జైల్లోనే వేయాలని చెప్పేసి ఆలోచన చేసినట్టు. ఎందుకంటే ఈ జరిగే పరిణామాలు చూస్తుంటే ఏంటంటే మల్లారెడ్డి మీద పీడీ యాక్ట్ అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. సో మొత్తానికైతే మల్లారెడ్డి ఆస్తులు ఎంబడి పడరు, మల్లారెడ్డి ఎంబడి పడదు ఈ ప్రభుత్వం అనేది కూడా మనకు క్లియర్గా ఇది కనబడతా ఉన్నది. ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. మల్లారెడ్డి మీద మళ్ళీ ఒక కేసు నమోదైంది, మొన్న కేసు, మళ్ళీ ఇవాళ ఒక కేసు మొత్తానికైతే. సో కేసుల మీద కేసులు ఈ మల్లారెడ్డి మీద అవుతుంది.